అన్న అప్పటి నుండి మీరు భూ పోరాటాలు, రైతు కూలి సంఘాలను చేశారా? ఇంకేమైనా ప్రజల కోసం మంచి పనులు చేశారా?
లేదు సార్, మొట్టమొదట వాస్తవికంగా అప్పుడు మద్య నిషేధ పోరాటానికి వ్యతిరేకంగా గ్రామీణ క్యాంపెయిన్ చేయించారు విద్యార్థులతోటి. నేను ఒక విద్యార్థిగా, వాళ్ళు కూడా కొంతమంది విద్యార్థుల ఆర్గనైజర్లో భాగంగా అందులో క్యాంపెయిన్ బ్యాచ్లో నన్ను ఇన్వాల్వ్ చేశారు ఫస్ట్. ఆ క్యాంపెయిన్ బ్యాచ్లో భాగంగా నేను ఈ కల్వకుర్తి ఏరియాని అవి విలేజ్ విలేజ్ టు విలేజ్.
అంటే ఒక్క పూర్తిగా మీరు 10 సంవత్సరాలు కల్వకుర్తికే ఎందుకు పరిమితం అయ్యారు ముందుకు వెళ్లకుండా?
నేను మధ్యలో సరెండర్ అయ్యాను సార్ ఒకసారి.
ఆహా. ఎప్పుడు?
97లో సరెండర్ అయినా.
ఎలా, ఎక్కడ?
ఈ మహబూబ్నగర్ ఎస్పీ సార్.
ఎవరప్పుడు?
అప్పుడు సాంబశివరావు సార్ అని ఎస్పీ సార్, నండూరి సాంబశివరావు అని ఆయన సార్.
ఎందుకు సరెండర్ అయ్యారు?
సార్ నేను 16-17 ఇయర్స్లో వెళ్ళిపోయాను కదా, 97 వరకల్లా 23 ఇయర్స్ వచ్చినాయి సార్ నాకు. అయితే పెళ్ళి చేసుకోవాలనేటువంటి ఒకే ఒక చిన్న కోరిక సార్. కేవలం ఆ కోరిక వాళ్ళకి డైరెక్ట్గా చెప్పేసిన. అయితే నాకంటే సీనియర్స్ అబౌవ్ 10 ఇయర్స్ సీనియర్స్ వాళ్ళకు పెళ్ళిళ్ళు కాలేదు. వాళ్ళని కాదని నేను చెప్పడానికి, అభిప్రాయం చెప్పడానికి కూడా మనసు ఒప్పలేదు. అయితే కర్రెమ్మ నరసప్ప అని, తొంటచేయి లింగాన్ అని ఉండేవారు, శశానని ఆయన, వాళ్ళందరూ కూడా చాలా సీనియర్స్. ఆ తర్వాత వాళ్ళు ఏజ్డ్ చాలా, అలాంటి వాళ్ళకే పెళ్ళిళ్ళు లేవు. నేనేమైనా అభిప్రాయం ముంగలు పెట్టాలి, అబ్బా వీళ్ళకి చెప్పకుండా ఇంటికి పోవడమే బెస్ట్ అని నిర్ణయం చేసుకున్నాను సార్. ఇది వాస్తవం.
97 నుండి 90 వరకు మీరు చేసిన దాడులు, ప్రతి దాడులు చెప్పండి.
అప్పుడు దాడులు అంతా ఇక్కడ సారా క్యాంపెయిన్ ఒకటి, కూలి జీతగాళ్ళ పోరాటాలు రెండు, ఈ సాయుధ పోరాట చర్యలు అనేటువంటివి తక్కువ ఉన్నాయి సార్ అప్పుడు. అప్పుడు కాల్పులే లేవు అసలు, వీళ్ళకు వాళ్ళకి కాల్పులు లేవు కరెక్ట్ చెప్పాలంటే 97 వరకు.
97 వరకు. కానీ మీరు ప్రజాకోర్టులు పెట్టేవారు కదా అప్పుడు.
అది నేను రిక్రూట్ అవడమే 91 సార్.
అవును.
91లో రిక్రూట్ అయినా. అయితే అంతకుముందు మొత్తం టోటల్ క్యాంపెయిన్లలోనే తిరిగిన, విద్యార్థి క్యాంపెయిన్లలో మొత్తం సార వ్యతిరేక జీతగాళ్ళ పోరాటాలలో, కూలి పోరాటాలలో, ఈ సార పోరాటాలలో తిరిగిన. అట్లా వాళ్ళు ఏం చేసినట్టే కొరియర్గా పెట్టుకున్నారు ఈ దళానికి. జస్ట్ వాళ్ళకి కల్వకుర్తి నుంచి వాళ్ళ చిన్న చిన్న అవసరాలు తీసుకురావడానికి కొరియర్గా పెట్టుకొని వాళ్ళు ఈ దళం టు అవతల దళానికి ఏదన్నా అందించేటటువంటి అంశాలకు కొరియర్గా పెట్టుకున్నారు ఒక సంవత్సరం అట్లా. పార్ట్ టైం మెంబర్గా, అది ఫుల్ టైం మెంబర్ కాకుండా పార్ట్ టైం మెంబర్ సరే.
అచ్చా.
అప్పుడు ఫస్ట్ పార్ట్ టైం మెంబర్గా ఆయన చెప్పిండు. పార్ట్ టైం మెంబర్ అంటే ఏందో తెలియదు నాకు, ఫుల్ టైమర్ అంటే ఏందో తెలియదు ఆ రోజు. ఆయన గోపాల్ రెడ్డి పార్ట్ టైం మెంబర్గా నిన్ను పార్టీ ఆస్వాదిస్తుంది, ఇట్లా మీరు పార్టీ కోసం తప్పకుండా ఎనీ టైం పార్టీ పిలిచినప్పుడు రావాలి ఖచ్చితంగా అంటే సరే ఓకే అని చెప్పాను ఆయనకు.
అన్న పెళ్లి కోసం బయటకు వచ్చారు కదా, మరి పార్టీ అనలేదా?
సార్ సార్ పార్టీకి చెప్పినాను. అయితే పార్టీకి పెళ్ళి అని చెప్పలేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు, ఇక నేను ఇంటికి వెళ్ళిపోతా, నాకు ఇంటి వాళ్ళ మీద బాగా మనసిక అంటే అప్పుడు పరిపక్వతగా ఆలోచించేటంత మైండ్ లేదు కరెక్ట్గా చెప్పాలంటే.
లేదు. బయటకు వచ్చారు, సరెండర్ అయ్యారు.
Okay sir.
ఏమన్నారు సాంబశివరావు గారు?
భగవంతు భూ పోరాటాలలో మంచిగా పాల్గొన్నాడని కితాబ్ ఇచ్చిండు సార్. మంచి, కానీ ఇంత గుర్తిస్తాడని మాత్రం నా కలలో కూడా ఊహించలే.
ఆ!
అయితే అజిలాపురంలో అనే ఊరు ఉంది కదా, ఆ అజిలాపూర్ అనే భూ పోరాటం మేము చేసింది ఏం లేదు వాస్తవంగా.
అవును. భూ పోరాటం
గోపాల్ రెడ్డి అండ్ సుదర్శన్ రెడ్డి అని ఫస్ట్ 85 నుంచి ఆ పోరాటం కార్యక్రమం కొనసాగుతుంది.
హ్మ్.
వాళ్ళు ఆ కార్యక్రమంలో కొనసాగుతున్నప్పుడు 300 మందిని జైలుకు పంపించారు. అదే ఒక రోజు 2 రోజులు జైలుకు పోయి వచ్చారు ఆ ఊర్లో.
హ్మ్.
అది మాకు తెలియనే తెలియదు వాస్తవంగా.
హ్మ్.
చేసిన పోరాటం నిజంగా వాళ్ళు కదిలిచ్చింది ఆ సుదర్శన్ రెడ్డి, ఈ గోపాల్ రెడ్డి. వాళ్ళ తర్వాత జైలుకు ఒక ఆయన పోయిండు, ఒక ఆయన చనిపోయిండు చెర్ల మునిగిపోయి. ఆ తర్వాత మళ్ళీ దళం ఎస్టాబ్లిష్ చేయడానికి అదంతా కమిట్మెంట్ చేసుకొని మళ్ళీ దళం ఎస్టాబ్లిష్ చేసేసరికి ఒక 10 years ఏకతకు అయింది.
హ్మ్.
అప్పుడు మేము పోయినాం. అప్పటికి ఆ భూమిలో ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే విదేశాలలో ఎన్ఆర్ఎల్గా ఉంటారు సార్, వాళ్ళు అక్కడ బయట ఉంటారు.
హుహు.
ఒక్క మోహన్ రెడ్డి అనేట ఆయన ఒక్క ముసలాయన ఉండేది ఊర్లో. ఆ ముసలాయనకి ఎదురు పోయి మాట్లాడాలంటే కూడా ఆ ఊరు జర కొంచెం జంకెటోళ్ళు, మొదటి నుంచి అలవాటు పడ్డ జీవితాలు.
హ్మ్.
ఆయనను తోలుకొచ్చి ఒకసారి ఈ దళం కమాండర్ నన్ను దళ సభ్యునిగా పెట్టుకున్నారు అందులో. నాకు అప్పుడు దళ సభ్యునే కానీ గడ సెంటర్లో అంటే నిలబడేది. అయితే ఆయన ఆర్గనైజ్లో భాగంగా ఈ భూమి అందరిది ప్రజలది, మీరు తప్పుకోవాలి భూమి నుంచి అని ఆయన ఏదో ఆయనకు సందేశం ఇచ్చిండు. దాంట్లో భాగంగా మీరు చేసుకుంటే మేము దాంట్లో మాకు పట్టాలు ఉన్నాయి, పట్టాలున్న భూములు మాకు వదిలేసే చాలనేది ఆయన ఒపీనియన్. పట్టాలు లేనిది ఏమన్నా ఏం చెప్పలేను అనేది ఆయన ఒపీనియన్ మాట. నేను మాటల్లో విన్నా, ఆ మోహన్ రెడ్డి మాటల్లో విన్నా. ఏది ఈయన ఈ దళానికి ఉన్న కమాండరు అదే సాంబశివుడు, ఎవరంటే కొల్లాపూర్ సాంబశివుడు, మీరు చుక్కాపల్లి మొన్న ఆ సాంబశివుడే ఈ దళం కమాండర్ ఫస్ట్.
హ్మ్. హ్మ్. ఆ! చుక్కాపల్లి సాంబశివరావు. హుహు.
అదే గోపాలరెడ్డి తర్వాత ఆయననే, ఆయన చనిపోయిన తర్వాత రామన్న వచ్చిండు వీడికి.
హుహు.
కల్వకుర్తి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు చేసింది కల్వకుర్తి కమాండర్గా. ఆయనే మొదట వచ్చి అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించింది.
హ్మ్.
అయితే ఆయన చెప్పిండు, మాకు పట్టాలున్న భూములు కూడా మీరు లాగేసుకుంటారా అనే విధంగా ఆయన కొంచెం ఆయన సొల్యూషన్ ఆయన ఇచ్చిండు. మీరందరు కూడా ఈ భూమిలోకి వెళ్ళిపోండి ఏం కాదని చెప్పేసి ఈయన ఇతో చెప్పిండు ఆ పబ్లిక్ అక్కడ. వాళ్ళు అప్పటికే అలవాటు పడ్డోళ్ళు ఆ భూమి కోసం.
హ్మ్.
కాబట్టి ఎప్పుడు పార్టీ వస్తుందో ఎప్పుడు వెళ్ళిపోవాలో అలా జ్వరపడాలో అనే విధంగా వాళ్ళు ఉన్నారు. అంతే కొంచెం కోఆపరేటివ్లో భాగంగా పోయి భూములు దున్నుకున్నారు, వాళ్ళే పంచుకున్నారు, వాళ్ళే అంతా వాళ్ళే ప్రతినిధులు, వాళ్ళే యజమానులు వాళ్ళే.
హ్మ్. ఆ!
ఆ రకంగా వాళ్ళు నిర్వహించిన దాంట్లో భాగంగా పార్టీ అనే పక్షాన మేము తోడైనట్టు.
అచ్చా!
అయితే సార్ అది గుర్తించుడు, నేను చేసింది ఏం లేదు, అమ్మ ఇంత పెద్ద పేరు నాకు వచ్చిందని నేను ఊహించే కల్లా కూడా ఆయన మాట్లాడేటటువంటి దాంట్లో ఆ వైబ్రేషన్ వస్తుంది.
ఆ!
మంచి ఒక సార్ యొక్క మీరు ఇంటర్వ్యూ కూడా విన్నా నేను, సార్ ఇంటర్వ్యూ కూడా విన్నా, మీరు సార్తో మాట్లాడగలిగినారు.
హ్మ్. హ్మ్.
అబ్బా మీరు వస్తుంటేనే నేను ఆ సారు ద్వారా అబ్బా అంత సార్తోటి మాట్లాడగలిగిందంటే మమ్మల్ని పిలుస్తున్నట్టే నేను ఊహించగలిగిన.
హ్మ్.
అబ్బా అంత నాలెడ్జి కలిగినటువంటి వాళ్ళు నన్ను ఆస్వాదిస్తారంటే నేను గౌరవించాలనేది నా ఉద్దేశం మొదటి నుంచి ఉంది.
సాంబశివరావు గారు ఇంకేమన్నారు అయితే?
అదొక్కటే సార్ అన్నది. కలెక్టరు సరైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు, మరి ఏదో అన్నాడు ఆయన మాటలలో, అది తెలియదు. కలెక్టర్ పేరు ఎలా పెట్టిండు, ఆ భూమిలోకి ఈ భగవంతు కూడా ఇన్వాల్వ్ అయ్యిండు, భగవంతు కూడా దాన్ని ప్రాపగండాకు తీసుకొచ్చిండు అనే విధంగా ఏదో చెప్పిండు విలేకరులకు. మీ ఇప్పుడు 10 మంది విలేకరులు కూర్చోబెట్టి బహిరంగ ఇంటర్వ్యూ ద్వారా లొంగుబాటును గుర్తించిండు ఆయన.
హ్మ్. ఆ! ఆ!
ఇంకా అంటే అంటే ఏదో చెప్పిండు కానీ అది నాకు మైండ్లో నాటుకున్నది అట్లే, ఇప్పుడు కూడా మర్చిపోలేదు ఆ ఒక్క మాటని.
ఆ!
ఆయన నాతోనే ఎక్కువ మాట్లాడింది లేదు, చూపింది లేదు, చూసింది లేదు నేను, అంతే సరిగా.
హ్మ్. తర్వాత బయటకొచ్చారు.
ఆ భూ పోరాటం పేరు ఒకటి పడ్డది అట్లా ఆ రకంగా.
ఆ!
అయితే నేను ప్రత్యక్షంగా సారా వ్యతిరేక పోరాటాలలో పాల్గొన్నా, కూలీ జీతగాళ్ళ పోరాటాలలో కూడా పాల్గొన్నా, అంటే ఇల్లీగల్ కాకముందే లీగల్గా.
ఆ! హుహు.
సరే,
తర్వాత పెళ్లి చేసుకున్నారా?
97లో ఇంటికి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకున్నాను సార్.
హుహు. పెళ్లి చేసుకొని ఒక కాపురం నడుపుతున్న భగవంత్ అన్న తిరిగి ఎందుకు మళ్ళా దళం వైపు వెళ్ళారు?
సార్ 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 దానికి ఒక కారణం ఏంటిదంటే వాస్తవికంగా పెద్ద కారణం ఏం లేదు. అయితే ఇప్పుడున్న చైతన్యంతో చెప్తున్న మాట ఇది, అప్పుడు చైతన్యం లేదు, సరిపూర్ణ చైతన్యం లేదు. అయితే సాంస్కృతిక భావాజాలంతో నన్ను బాగా గవర్నమెంటు ఆఫీసుల వైపు నాది ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, నేను పోతుంటే ఒత్తిడులు ఎక్కువైనాయి. అయితే సాంస్కృతిక భావజాలాన్ని వాళ్ళు ఆకర్షించడం కోసం జస్ట్ అంతే కారణం. ఆ సాంస్కృతిక భావజాలంలో భాగంగా వాళ్ళు ఆ ఒత్తిడి అనేటువంటిది ఎట్టుందంటే నాకు పని చేస్తలేరేమో, నన్ను అవాయిడ్ చేస్తారేమో అన్నట్టు నేను ఊహకి వెళ్ళిపోయినా.
అచ్చా! మీకు మీరు ఊహించుకున్నారు.
నాకు నేనుగా ఊహించుకున్నా. వాస్తవికంగా వాళ్ళు వాళ్ళ పని చేయడానికి కావాల్సినటువంటి గ్రౌండ్ ప్రిపేర్ చేయడానికి కావాల్సినటువంటి సంస్కృతిని వాళ్ళు నా మీద ప్రయోగిస్తుండ్రు, చిన్న చిన్న ప్రయోగాలు. అది నాకు అర్థం చేసుకునేంత చైతన్యం లేదు ఆ రోజు. అదే సార్. అయితే ఆ రకంగా ఒత్తిడి ఎక్కువ గురయ్యి ప్రతిదీ నేను వాళ్ళు ఎంత ఆకర్షించినా కూడా నేను స్టేషన్కి పోవడానికి సిద్ధం కాకపోయేది ఫస్ట్.
హ్మ్.
ఇక అరే మేము మీకోసం మేము లొంగిపోయినప్పుడు వాళ్ళే పరవి చేసి వాళ్ళే ట్రాక్టర్ ఇచ్చారు. వాస్తవికంగా పరవి అంటే అదే చిన్న చిన్న క్యాస్ట్ సర్టిఫికెట్ అంటే ఊరి క్యాండిడేట్ అని, ఇలా సరెండర్ అని, ఇవన్నీ వీటికి సంబంధించినటువంటి ఫైల్స్ అన్నీ కూడా రెడీ చేసి ఎండి ఆఫీస్కు ఈ లోకల్ కానిస్టేబుల్ దగ్గరుండి లైసెన్స్ కావాలంటే ఇట్లాంటి వాళ్ళు దగ్గరుండి చేపించి పంపించారు, ట్రాక్టర్ ఇప్పించారు సార్.
అవును. ట్రాక్టర్ ఇప్పించారు. హ్మ్.
అయితే ఆ రోజు 3.5 లక్షలు దానికి, ఆ రోజు 3 రూపాయలకు అంత విలువ ఉంది.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే నా చేతిలో 3 రూపాయలు లేకున్న టైంలో ఆ 3 లక్షలు నరబెట్టి ట్రాక్టర్ ఇచ్చింది గవర్నమెంట్. దాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకోలేదు. తర్వాత ఒత్తిడికి తట్టుకోలేక ఆఫీసర్స్ యొక్క చైతన్యం ఎట్లుంటుందంటే, ఆఫీసర్స్ చైతన్యం ఆఫీసర్ చైతన్యమే సార్. వాస్తవికంగా ఏంటంటే నేను దాన్ని అర్థం చేసుకునే స్థాయిలో లేని క్యాండిడేట్ను అక్కడ నేను డిఫరెంట్ కావాల్సి వచ్చింది అంతే.
హుహు.